అమరావతిలో పుర పరిపాలన కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఇకపై రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థతో పాటు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ పరిధిలోని అన్ని విభాగాలు ఒకే చోట నుంచి సేవలు అందించనున్నాయి. సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన CRDA ప్రధాన కార్యాలయాన్ని ఇవాళ ప్రారంభించనున్నారు. ఈ భవనం ప్రారంభంతో రాష్ట్ర ప్రజలకు అమరావతి నుంచే పరిపాలన అందుబాటులోకి రానుంది. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ప్రత్యేక ఆహ్వానితులుగా హాజరు కానున్నారు. ప్రజా రాజధాని పాలన కోసం రాజధాని నుంచి కార్యక్రమాలు నిర్వహించేందుకు మొదటి పాలనా భవనం, అన్ని డిపార్ట్మెంట్ల హెచ్ఓడి ఆఫీసులు సిద్ధమయ్యాయి. మొత్తం ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో లేటెస్ట్ టెక్నాలజీతో ఏడంతస్తులలో ఈ నిర్మాణం జరిగింది. ఇక ఇదే అంశంపై CRDA నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ లైవ్ లో అందిస్తారు.
రైట్ శ్రావణి, ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రధాన కారణంగా అవకాశం ఉన్న CRDA సంబంధించిన బిల్డింగ్ తో పాటు పట్టణాభివృద్ధి శాఖ, అలాగే గ్రామీణ శాఖ, మున్సిపల్ శాఖకు సంబంధించి తొలి భవనం ఆంధ్రప్రదేశ్ వేదికగా కూడా అమరావతి రాజధానిలో నుంచి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. CM Chandrababu Naidu చేతుల మీదుగా తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ముహూర్తం కూడా అయింది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఎందుకంటే పూర్తిగా అమరావతి రాజధాని అనేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకం కాబోతుంది కాబట్టి ఎవరైతే అమరావతి రైతులు భూమి ఇచ్చారో స్వచ్ఛందంగా వారికి సంబంధించిన ఆ రాజధాని డెవలప్మెంట్ లో భాగంగా నూతన టెక్నాలజీతో కూడా పూర్తిగా ఇక్కడ భవన నిర్మాణం అయితే జరగబోతుంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. మొత్తం ఏడు అంతస్తుల భవనంలో పూర్తిగా ఆ నిర్మాణాలు అయితే పూర్తి పూర్తయినాయని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి అభివృద్ధి సంక్షేమం అనేది ఉండాలి. అలాగే పెట్టుబడులకు సంబంధించిన కంపెనీలు కూడా రావాల్సిన నేపథ్యంలో పూర్తిగా అటు అన్ని ఏర్పాట్లు చేశారు. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా కూడా ప్రారంభం కాబోతుంది. మనం ప్రస్తుతం విజువల్స్ లో కూడా చూసుకుంటే మున్సిపల్ శాఖకు సంబంధించిన మంత్రి కూడా ఇప్పటికే చేరుకున్నారు. దానికి సంబంధించి కూడా వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ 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 తొలిసారిగా కూడా మీ మన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో తొలి భవనం స్టార్ట్ అవుతుంది. ఎలా ఉంది? రాబోయే రోజుల్లో ఎలా డెవలప్ చేయడానికి ఎలాంటి అవకాశాలు ఉంది?
అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే CRDA ఆఫీస్ అది పూర్తయింది. దాంతో మున్సిపల్ శాఖలో శాఖ మరి నాలుగు దాకా ఢిల్లీ ప్రోగ్రామ్ నిమిషాలు తీసుకుంటాను. అమరావతి రైతు సోదరులందరినీ కూడా రైతు సోదరులు.
అదే సార్ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అయితే రాబోయే రోజుల్లో అమరావతి నిర్మాణానికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు, అలాగే ఇక్కడ అభివృద్ధికి సంబంధించిన ప్రతిదీ కూడా అమరావతి కీలకం కాబట్టి దానికి సంబంధించిన అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడి ఆఫీసులు అనేది ప్రారంభమైందని చెప్పి చెప్తూ కూడా మినిస్టర్ చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో తొలి భవనం అనేది మొదటిసారి ఓపెన్ అవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అభివృద్ధి సంక్షేమం పడింది. మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాబా, ఎక్కడి నుంచి వచ్చే వచ్చారు మీరు?
లింగాపురం అమరావతి పక్కన.
లింగాపురం. ఎలా ఉంది అంటే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్న రాజధాని నిర్లక్ష్యం చేశారు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అభివృద్ధి సంక్షేమం మీద ముందుకెళ్తుంది. ఇవాళ తొలి బిల్డింగ్ కూడా ఓపెన్ అవుతుంది. ఎలా ఉంది మీ ఆనందం?
సూపర్గా ఉంది, అంత సంతోషం.
అంటే రాబోయే రోజుల్లో అమరావతి నుంచి ఇంకా మరిన్ని డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎలా ఉంది?
పర్లా అంతా బాగానే ఉంది, ఇబ్బంది లేదు.
అదే అటు రైతులు కూడా పూర్తిగా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పూర్తిగా అభివృద్ధికి సంబంధించి మేడం, గతంలో రాజధానికి సంబంధించి పాదయాత్ర చేశారు వైసీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా సంక్షేమ అభివృద్ధి మీద కూడా ఫోకస్ పెట్టిన నేపథ్యం, అలాగే పూర్తిగా కూడా మహిళలు కూడా పెద్ద ఎత్తున అమరావతి రాజధానికి సంబంధించి ఏదైతే ఈ ఓపెనింగ్ ఉందో వాళ్ళు దానికి సంబంధించి కూడా అమరావతి మహిళలు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా అమరావతిలో రాజధాని రైతులు అనేది ఇవాళ కీలకంగా ఉన్నారు. వాళ్ళు ప్రత్యేక ఆహ్వానితులుగా కూడా ఆహ్వానించడం జరిగింది. పూర్తిగా అమరావతికి సంబంధించి అన్ని ఏర్పాట్లు, అలాగే బిల్డింగ్ సంబంధించి ఓపెనింగ్ సంబంధించి కూడా ఉన్నారు. మరి కొంతమంది రైతులు కూడా వస్తున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. బాబా, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
రాజేష్ రాజేష్ మనం చూసినట్లయితే ఒకప్పుడు రైతులు అనేక రోజులు ఉద్యమం చేపట్టారు, భూములు ఇచ్చి తాము నష్టపోయామని చెప్పేసి గత ప్రభుత్వంలో.
గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాజధాని నిర్లక్ష్యం చేసింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేస్తుంది. ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి? అప్పటికి ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది, బాగుంది. కూటమి ప్రభుత్వం, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతుంది. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు అందరూ అభివృద్ధి చెందుతున్నారు. అందరూ సుఖవంతులతో ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది.
అంటే మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చి డెవలప్మెంట్ ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నారు.
కొనసాగించాలి. ఆంధ్ర రాష్ట్రం ఒక భారతదేశంలో ఒక ప్రత్యేకమైన రాష్ట్రంగా ఎదుగొందాలని కోరుకుంటున్నాం.
జై అమరావతి, జై జై అమరావతి.
అవును కదా.
అదే చూస్తే కూడా రైతులు పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భారతదేశంలో కూడా అమరావతి అనేది కీలకంగా ఉండాలి, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటూ కూడా స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులు ఇవాళ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ కూడా ఆ ఈ బిల్డింగ్ ఓపెనింగ్ అయితే పెద్ద ఎత్తున వస్తున్నారు. మరి కాసేపట్లోనే సీఎం చంద్రబాబు చేతుల మీద ఇది ఇనాగ్రేషన్ కాబోతుంది. దీని తర్వాత సీఎం అటు ఢిల్లీ వెళ్తున్నారు. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో పాటు పూర్తిగా పెట్టుబడులకు సంబంధించి కూడా అటు పర్యటన కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే విశాఖకు సంబంధించి కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుబడులు అనేది ఆ విశాఖలో నిర్మిస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ రాజధాని డెవలప్మెంట్ జరుగుతుంది. అంటే పూర్తిగా అటు పెట్టుబడులను ఆకర్షించడంలో అటు కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా ఇటు రాజధానిని కూడా డెవలప్మెంట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఆ ఉపాధి ఉద్యోగాలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున రాబోయే ఐదేళ్లలో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మళ్ళీ పెట్టుబడులకు సంబంధించి మరి కాసేపట్లో ఢిల్లీ వెళ్తున్నారు. దానికి సంబంధించిన డేటా సెంటర్ సంబంధించి దాదాపు ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఇవాళ ఆ ఒప్పందం కూడా జరగబోతుంది. ఆ పూర్తిగా అటు పెట్టుబడుల మీద కూడా ఫోకస్ చేశారు. మరి కాసేపట్లోనే ఇది ఇనాగ్రేషన్ అయిపోతుంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూస్తున్నాం. పూర్తి ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున అమరావతి రైతులు కూడా వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైంది అమరావతి, పూర్తిగా డెవలప్మెంట్ అవ్వలేదు. అటు వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అంటూ కూడా డెవలప్ చేయకుండా ఆంధ్రప్రదేశ్ ని మరి పది సంవత్సరాల పాటు వెనక్కి పడే స్థాయికి తీసుకెళ్ళింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఫోకస్ చేసింది డెవలప్మెంట్, అలాగే రాజధాని నిర్మాణం అనేది ఖచ్చితంగా పూర్తి చేస్తాము, ఆ బాధ్యత మేము తీసుకుంటాము అంటూ కూడా అటు ఆ చంద్రబాబుతో పాటు అటు పవన్ కళ్యాణ్ అలాగే బీజేపీ సపోర్ట్ కూడా ఉంది. కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో భారీ మెజార్టీలో గెలిచిన నేపథ్యంలో ఆ పూర్తిగా రాజధాని డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసింది. ఆ అభివృద్ధి సంక్షేమం దిశగా ఇటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. మరి కాసేపట్లోనే ఈ మున్సిపల్ శాఖకు సంబంధించిన ప్రధాన కార్యాలయం అలాగే సిఆర్డీఏకి సంబంధించిన కార్యాలయం కూడా సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఓపెన్ కాబోతుంది. శ్రావణి.
రాజేష్, ఒకప్పుడు చూసినట్లయితే రైతులు అనేక మార్లు తమ గోడును విలపించుకున్నారు. ఇలా భూములు ఇచ్చాము కానీ డెవలప్మెంట్ అయితే జరగటం లేదు. మళ్ళీ మూడు రాజధానుల అంశం తెర మీదకు వచ్చింది గత ప్రభుత్వ హయాంలో. కానీ ఇప్పుడు సీఎం చంద్రబాబు అక్కడ CRDA భవనాన్ని ఓపెన్ చేయడానికి వస్తున్నారు. అలాగే రైతులు కూడా స్పెషల్ గెస్టులుగా వచ్చే అవకాశం ఉంది. అయితే దీనిపైన ఏ విధమైన ఏ విధంగా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు, వాని ఆనందాన్ని?
ఎస్, ఖచ్చితంగా అయితే వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటూ కూడా కొంత మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. అమరావతిని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అటు కర్నూలుని డెవలప్ చేయలేదు, విశాఖను డెవలప్ చేయలేదు. అమరావతి స్వచ్ఛందంగా ఇచ్చిన ముప్పై మూడు వేల ఎకరాలను కూడా అంతే నిర్లక్ష్యంగా ఇచ్చిందని చెప్పొచ్చు. అయితే అప్పుడు వైసీపీ నాయకులు ఇక్కడ పనికిరాదు, ఇది శ్మశానం, పశువులు తిరుగుతాయి అంటూ కూడా అనేక విమర్శలు చేశారు. అమరావతి రైతులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పాదయాత్రలు చేశారు. అమరావతి రాజధానికి మద్దతు పలకాలి, శాతవాహన పరిపాలించిన ఆ రాజధాని అని పూర్తిగా ఇక్కడ భౌగోళిక చరిత్రతో పాటు చారిత్రకమైన చరిత్ర కూడా ఉంది. అమరావతి అనేది అన్ని ప్రాంతాల అభివృద్ధికి ఉంటుందంటూ కూడా అటు పూర్తిగా అమరావతి రైతులైతే పెద్ద ఎత్తున పాదయాత్ర చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమరావతి రైతులకి మద్దతు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా అటు వైసీపీ నిర్లక్ష్యం వల్ల జరిగిన పరిణామాలతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ ప్రజలు అనేది తమ చేసిన తప్పును తెలుసుకొని మళ్ళీ కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీ ఇచ్చారు. భారీ మెజార్టీ ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా సంక్షేమం, అభివృద్ధి అటు కూటమి ప్రభుత్వం అమలు చేస్తూనే డెవలప్మెంట్ మీద కూడా ఫోకస్ చేసింది. రాబోయే రోజుల్లో మూడున్నర సంవత్సరాల్లో అమరావతి రాజధానికి సంబంధించి ఆ భవనాలు కావచ్చు, అలాగే హైకోర్టు కావచ్చు, సచివాలయం కావచ్చు, ఏదైతే హెడ్ ఆఫీస్ నుండి ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కి సంబంధించి అన్ని హెడ్ ఆఫీసులు అనేది ఆంధ్రప్రదేశ్ లో అమరావతి రాజధానిలో ఏర్పాటు చేసి ఇక్కడ రాజధాని అమరావతిగా ఉండి ఇక్కడ నుంచి పరిపాలన చేసే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికతో ముందుకు పోతున్న పరిస్థితి అయితే ఉంది. సో దానికి సంబంధించి ఇవాళ తొలి అడుగు అనేది పడింది. మరి కాసేపట్లో ఇనాగ్రేషన్ అయితే కాబోతుంది. గతంలో చేసిన తప్పుల వల్ల ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రైతులు పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తమ ఇచ్చిన భూ భూములకి ఇప్పుడు విలువ తెలిసింది, ఇప్పుడు అమరావతి రాజధానికి సంబంధించి విలువ తెలిసింది అనేది కూడా అటు రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా అమరావతికి సంబంధించి అభివృద్ధి సంక్షేమం మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసిన నేపథ్యంలో తొలి భవనం ఇవాళ ఓపెనింగ్ కాబోతుంది. దీని తర్వాత రాబోయే మూడున్నర సంవత్సరాల్లో మిగిలిన భవనాలు మొత్తం కూడా కంప్లీట్ చేస్తాము. అమరావతి నుంచి పూర్తిగా రాజధాని పరిపాలన ఉంటుంది. అలాగే వై వైజాగ్ నుంచి పెట్టుబడులకు సంబంధించి వైజాగ్ ను ఫోకస్ చేశారు. రాయలసీమకి సంబంధించి కూడా కొన్ని కంపెనీలు కంపెనీలు తీసుకొచ్చి అక్కడ యువతకు కూడా అవకాశాలు ఇచ్చే విధంగా ఒక ప్రణాళికతో కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం మళ్ళీ ఉండాలి, ఇదే ప్రభుత్వం ఉండాలంటూ కూడా అటు రైతులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రైతులు కూడా ఇప్పుడు ప్రస్తుతం తమ ఆనందాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం శ్రావణి.
రాజేష్, అలాగే సీఎం చంద్రబాబు భవన ఓపెనింగ్కి ఏ సమయానికి వచ్చే అవకాశం ఉంది? అక్కడ హడావుడి వాతావరణం ఎలా ఉంది?
ఎస్, ఖచ్చితంగా అయితే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి సీఎం చంద్రబాబు ఈ ప్రాంగణానికి చేరుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఇంటి దగ్గర నుంచి కూడా బయలుదేరుతున్నారు అన్నట్టు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఏదైతే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి సీఎం చేతుల మీదుగా ఇనాగ్రేషన్ అవుతుంది. ఇనాగ్రేషన్ అయిన తర్వాత ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. ఏదైతే రాజధానికి సంబంధించి మిగిలిన భవనాలు ఉన్నాయో దాని మీద ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇప్పుడే అధికారులు రెడీ చేశారు. అటు మున్సిపల్ శాఖ అధికారులు, అలాగే సిఆర్డీఏకి సంబంధించిన అధికారులు కూడా పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా రెడీ చేశారు. అంటే రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని ఎలా డెవలప్ అవుతుంది, ఏ ఏ కట్టడాలు ఎక్కడ ఉంటున్నాయి, దానికి సంబంధించిన స్పీడ్ రోడ్లు కావచ్చు, రింగ్ అవుటర్ రింగ్ రోడ్డు కావచ్చు, అంటే పూర్తిగా అమరావతి ప్రణాళిక అనేది మొత్తం కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో సీఎం చంద్రబాబుకి ప్రజెంటేషన్ చేయబోతున్నారు. దాని తర్వాత ఆయన ఇక్కడ ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత కూడా పూర్తిగా ఇక్కడ నుంచి మళ్ళీ వెంటనే ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా పెట్టుబడికి సంబంధించిన ఒప్పంద కూడా ఒప్పందాల్లో కూడా ఆయన అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ మరి కాసేపట్లోనే అంటే కేవలం ఒక హాఫ్ అన్ అవర్ లోనే సీఎం చంద్రబాబు చేతుల మీదుగా తొలి భవనం, ఆ ప్రజా రాజధాని అయిన అమరావతిలో తొలి భవనం అనేది ఓపెన్ కావడానికి అన్ని ఏర్పాటు పూర్తయింది. ముహూర్తం కూడా ఫిక్స్ అయింది శ్రావణి.
Yes, thank you for the updates Rajesh. ఆంధ్రప్రదేశ్లో అమరావతిని పరిపాలన రాజధానిగా పునరుద్ధ దిశగా కీలక అడుగు పడింది. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అమరావతిలో పుర పరిపాలనా భవనం ప్రారంభం కానుంది. ఈ కార్యాలయం ద్వారా రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ, మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ, ఇతర పట్టణాభివృద్ధి విభాగాలు ఇకపై అమరావతిలోనే కేంద్రంగా చేసుకొని కార్యకలాపాలు నిర్వహించనున్నాయి.
ఇది అమరావతి అభివృద్ధి పునఃప్రారంభానికి ప్రతీకగా నిలవనుంది. ఈ వేడుకకు రైతులు ప్రత్యేకంగా ఆహ్వానించడం ప్రభుత్వం రైతు సహకారానికి ఇచ్చే ప్రాధాన్యతను ప్రతిబింబిస్తుంది. రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం ప్రారంభం కాగా రెండు వేల పంతొమ్మిది నాటికి గ్రౌండ్ ఫ్లోర్ ఏడు అంతస్తుల స్ట్రక్చర్ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో నిర్మాణంలో జాప్యం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన అనంతరం CM Chandrababu Naidu అమరావతి పునర్నిర్మాణ పనులకు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. ప్రజా అభిప్రాయం ద్వారా పది సమూనాల నుంచి ఒకదానిని ఎంపిక చేశారు. ఆ డిజైన్ ప్రకారం భవనం ఎలివేషన్ రూపొందించారు. మరోవైపు CRDA ఆఫీస్లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. మొత్తం నాలుగు పాయింట్ రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలో దీన్ని నిర్మించారు. బిల్డప్ ఏరియా రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపు అడుగులు కాగా ఏడు అంతస్తులు దీనిని నిర్మించారు. ప్రతి అంతస్తు ముప్పై మూడు వేల చదరపు అడుగులు ఉంటుంది. CRDA ఆఫీస్ గ్రౌండ్ ఫ్లోర్లో సమీకృత కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రాజధాని నిర్మాణ పనుల్లో ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తారు. సౌండ్ ప్రూఫ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ను నిర్మించారు. అమరావతిలో ట్రాఫిక్, వాతావరణం, పారిశుద్ధ్యం వంటి అంశాలను ఈ సెంటర్ ద్వారా పర్యవేక్షిస్తారు. CRDA ప్రాజెక్ట్ ఆఫీస్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసే ఎక్స్పీరియన్స్ సెంటర్లో అమరావతిలోని ప్రముఖ నిర్మాణాలు అలాగే మైక్రో డిజైన్లు అందుబాటులో ఉంచుతారు. సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ, ముఖ్యమంత్రి నివాసం, అలాగే రాజ్ భవనం వంటి నిర్మాణాలు, మైక్రో డిజైన్లు ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఉంచుతారు.
మొదటి అంతస్తులో సమావేశ మందిరాలు ఉంటాయి. రెండు, మూడు, ఐదు అంతస్తులో CRDA ఉపయోగించుకుంటుంది. ఇంకా నాలుగో అంతస్తులో సిడిఎంఏ, ఆరో అంతస్తులో Amaravati Development కార్పొరేషన్ లిమిటెడ్, ఇక ఏడో అంతస్తులో పురపాలక శాఖ మంత్రి పేషీతో పాటుగా పురపాలక శాఖ చీఫ్ సెక్రటరీ, ప్రజారోగ్య శాఖ ఈఎన్సీ ఇతర కార్యాలయాలు ఉంటాయి. ఇప్పటి వరకు రాజధాని ప్రాంతంలోని రైతులు, పౌరులు తమ సమస్యల పరిష్కారం కోసం విజయవాడ లేదా ఇతర నగరాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని పరిపాలనా శాఖలు అమరావతి నుంచే నడుస్తుండడంతో ఆ ఇబ్బందులు తొలగనున్నాయి. ఈ కొత్త వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవలు వేగవంతంగా అందుబాటులోకి రావడమే మాత్రమే కాదు, రాజధాని ప్రాంతంలో ప్రభుత్వ ఉనికి మరింత బలపడనుంది. ఈ సందర్భంగా అధికార వర్గాలు అమరావతి అభివృద్ధికి సంబంధించి పలు ప్రణాళికలు కూడా సిద్ధం చేశాయి. కొత్త రోడ్లు, మౌలిక వసతులు మరియు ప్రభుత్వ కార్యాలయాల విస్తరణ దృష్టిపై సమాచారం అందించారు. అమరావతిని మళ్లీ ప్రధాన పరిపాలనా కేంద్రంగా నిలబెట్టడం చంద్రబాబు ప్రభుత్వ ప్రాధాన్య ప్రణాళికల్లో ఒకటి. రెండు వేల పద్నాలుగులో మొదలైన రాజధాని కలను మరోసారి సాకారం చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం వేగంగా చర్యలు చేపడుతోంది. పురపరిపాలన కార్యాలయ ప్రారంభం ఆ దిశలో తొలి అడుగుగా నిలుస్తోంది. ఈ క్రమంలో రాబోయే నెలల్లో మిగిలిన విభాగాలను అమరావతికి తరలించే ప్రణాళిక సిద్ధమవుతోంది. రైతులు, పౌరులు కలిసి రాజధాని నిర్మాణానికి సహకరించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కొత్త దశ ప్రారంభమవుతుందని నమ్మకం రాష్ట్ర ప్రజల్లో నెలకొంది.
ఆంధ్రప్రదేశ్లో అమరావతి పరిపాలనా రాజధానిగా పునరుద్ధరించే దిశగా కీలక అడుగు పడింది. ఇవాళ ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అమరావతిలో పుర పరిపాలనా భవనం ప్రారంభం కానుంది. ఈ కార్యాలయం ద్వారా రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ, మున్సిపల్ అండ్ అర్బన్ డెవలప్మెంట్ శాఖ, ఇతర పట్టణాభివృద్ధి శాఖ విభాగాలు ఇకపై అమరావతినే కేంద్రంగా చేసుకొని కార్యకలాపాలు నిర్వహించనున్నాయి. ఇది అమరావతి అభివృద్ధి పునఃప్రారంభానికి ప్రతీకగా నిలవనుంది. ఈ వేడుకకు రైతులు ప్రత్యేకంగా ఆహ్వానించడం ప్రభుత్వం రైతు సహకారానికి ఇచ్చే ప్రాధాన్యతను ప్రతిబింబిస్తుంది. రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం ప్రారంభం కాగా రెండు వేల పంతొమ్మిది నాటికి గ్రౌండ్ ఫ్లోర్ ఏడు అంతస్తుల స్ట్రక్చర్ పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడంతో నిర్మాణంలో జాప్యం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన అనంతరం CM Chandrababu Naidu అమరావతి పునర్నిర్మాణ పనులను ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో పనులకు భూమి పూజ ప్రారంభించారు. ప్రజాభిప్రాయం ద్వారా పది నమూనాల నుంచి ఒకదానిని ఎంపిక చేశారు. ఆ డిజైన్ ప్రకారం భవనం ఎలివేషన్ రూపొందించారు. మరోవైపు CRDA ఆఫీస్లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. మొత్తం నాలుగు పాయింట్ రెండు మూడు ఎకరాల విస్తీర్ణంలో దీనిని నిర్మించారు. బిల్డింగ్ ఏరియా రెండు పాయింట్ నాలుగు రెండు లక్షల చదరపు అడుగులు కాగా ఏడు అంతస్తులలో దీనిని నిర్మించారు. ప్రతి అంతస్తు ముప్పై మూడు వేల చదరపు అడుగులు ఉంటుంది. CRDA ఆఫీస్ గ్రౌండ్ ఫ్లోర్లో సమీకృత కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రాజధాని నిర్మాణ పనులను ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తారు. ఇక సౌండ్ ప్రూఫ్ టెక్నాలజీ ఉపయోగించి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ సెంటర్ను నిర్మించారు. అమరావతిలో ట్రాఫిక్, వాతావరణం, పారిశుద్ధ్యం వంటి అంశాలను ఈ సెంటర్ ద్వారా పర్యవేక్షిస్తారు. CRDA ప్రాజెక్ట్ ఆఫీస్లోని గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసే ఎక్స్పీరియన్స్ సెంటర్లో అమరావతిలోని ప్రముఖ నిర్మాణాల మైక్రో డిజైన్లు అందుబాటులో ఉంచుతారు. సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ, అలాగే ముఖ్యమంత్రి నివాసం మరియు రాజ్ భవన్ వంటి నిర్మాణాలు మైక్రో డిజైన్లను ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఉంచుతారు.
మొదటి అంతస్తులో సమావేశ మందిరాలు ఉంటాయి. అలాగే రెండు, మూడు, ఐదు అంతస్తులో CRDA ఉపయోగించుకుంటుంది. నాలుగో అంతస్తులో సిడిఎంఏ, ఆరో అంతస్తులో Amaravati Development కార్పొరేషన్ లిమిటెడ్, అలానే ఏడో అంతస్తులో పురపాలక శాఖ మంత్రి పేషీతో పాటుగా పురపాలక శాఖ చీఫ్ సెక్రటరీ, ప్రజారోగ్య శాఖ ఈఎన్సీ ఇతర కార్యాలయాలు ఉంటాయి. ఇప్పటి వరకు రాజధాని ప్రాంతంలోని రైతులు, పౌరులు తమ సమస్యల పరిష్కారం కోసం విజయవాడ లేదా ఇతర నగరాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని పరిపాలనా శాఖలు అమరావతి నుంచే నడుస్తుండడంతో ఈ ఇబ్బందులు తొలగనున్నాయి. ఈ కొత్త వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవలు వేగవంతంగా అందుబాటులోకి రానున్నాయి. రాజధాని ప్రాంతంలో ప్రభుత్వ ఉనికి మరింతగా బలపడనుంది. ఈ సందర్భంగా అధికార వర్గాలు అమరావతి అభివృద్ధికి సంబంధించి పలు ప్రణాళికలు కూడా సిద్ధం చేశాయి. కొత్త రోడ్లు, మౌలిక వసతులు మరియు ప్రభుత్వ కార్యాలయాల విస్తరణపై దృష్టి సారించబోతున్నట్లు సమాచారం. అమరావతిని మళ్లీ ప్రధాన పరిపాలనా కేంద్రంగా నిలబెట్టడం చంద్రబాబు ప్రభుత్వ ప్రాధాన్య ప్రణాళికల్లో ఒకటి. రెండు వేల పద్నాలుగులో మొదలైన రాజధాని కలను మరోసారి సాకారం చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం వేగంగా చర్యలు చేపడుతుంది. పుర పరిపాలనా కార్యాలయ ప్రారంభం ఆ దిశలో తొలి అడుగుగా నిలుస్తోంది. ఈ క్రమంలో రాబోయే నెలల్లో మిగిలిన విభాగాలు కూడా అమరావతికి తరలించే ప్రణాళిక సిద్ధమవుతోంది. రైతులు, పౌరులు కలిసి రాజధాని నిర్మాణానికి సహకరించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కొత్త దశ ప్రారంభమవుతుందనే నమ్మకం రాష్ట్ర ప్రజల్లో నెలకొంది.